తెలుగు బుల్లితెర నటుడు Ammardeep Chowdary తేజస్వి గౌడని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వీళ్ళిద్దరూ చాలా చూడముచ్చటగా ఉంటారు. అమర్దీప్ జానకి కలగనలేదు సీరియల్లో కూడా నటించాడు. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో అవకాశం రావడంతో అందులో కూడా వెళ్ళాడు. బిగ్ బాస్ హౌస్ లో అమర్దీప్ పై వస్తున్న ట్రోలింగ్స్ కి బయట నుండి తేజస్విని చాలా ఫేస్ చేస్తూ తన భర్తపై వస్తున్న ట్రోలింగ్స్ ని ఆపమని కూడా చెప్పింది. ఇక Tejashwini Gowda అయితే తను తన భర్తపై వస్తున్న ట్రోలింగ్స్ ని మేము అందరిలాంటి మొగుడు పెళ్ళాలమే, మేము కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, మళ్ళీ కలిసిపోతాం, ఎటువంటి ఫేక్ న్యూస్ ని స్ప్రెడ్ చేయకండి అంటూ చెప్పుకొచ్చింది. ఇక రీసెంట్ గానే వీళ్ళిద్దరిపై విడాకుల బాటలో మరొక జంట అంటూ ఒక పెద్ద మీడియా ఛానల్ రాయడంపై స్పందించారు అమరన్ తేజు. నీకు కొద్ది ఉండాలి, ఇంత పెద్ద ఛానల్ అయ్యుండి వ్యూస్ కోసం ఫేక్ న్యూస్ ని స్ప్రెడ్ చేస్తున్నారా, షేమ్ ఆన్ you అంటూ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. తేజస్వి షేర్ చేసిన ఈ పోస్ట్ అయితే ఇప్పుడు నెట్టింట్లో వైరల్ గా మారింది. తేజు అండ్ అమర్ పై ఇదివరకటి నుంచి ఇటువంటి రూమర్స్ అయితే వస్తున్నాయి. ఎప్పటికప్పుడు ఏదో ఒక షోలో తేజస్విని అండ్ అమర్దీప్ అయితే మేము చాలా హ్యాపీగా ఉన్నామంటూ తెలియజేస్తున్నారు. తేజు అండ్ అమర్ పై ఇదివరకు కూడా ఇటువంటి రూమర్స్ వచ్చాయి. అయినా వాళ్ళు ముందులో పట్టించుకోలేదు. ఇక ఇది మితిమీరిపోవడంతో వీళ్ళు ఎప్పటికప్పుడు మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నామని తెలియజేస్తూ వచ్చారు. తేజస్వినికి అమర్దీప్ అంటే చాలా ఇష్టం. ఇటువంటి వాటిని చూసినప్పుడల్లా తేజస్విని చాలా ఎమోషనల్ అయిపోతున్నారు. తేజు అండ్ అమర్దీప్ పై వస్తున్న ట్రోలింగ్స్ గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ లో తెలియజేసి ఈ వీడియోని లైక్ చేసి సెలబ్రిటీస్ కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.